Ninnu Kori serial September 27 promo. Arjun శ్రీధర్ని గట్టిగా కొట్టడంతో తను భయపడి శాలిని చేయించడం వల్లే ఈ పని అంతా చేశానని నిజం ఒప్పేసుకుంటాడు. తను బయటికి వెళ్ళిన వెంటనే శ్రీధర్ శాలినికి ఫోన్ చేసి, సారీ మేడం, మీ పేరు చెప్పేశా, ఇంతకన్నా నేనేం చేయలేను. ఇప్పుడు అర్జున్ సార్ మీ ఇంటికే వస్తున్నారు. ఆయన వచ్చినా మీ పేరు చెప్పకుండా ఉండేటట్టు మీరే చూసుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. శాలిని కిందకి కంగారుగా వెళ్తుంది. అర్జున్ ఎక్కడ వచ్చి తన విషయం చెప్పేస్తాడో అని భయంగా ఉంటుంది. తన కిందకి వెళ్ళేసరికి అందరూ కిందనే ఉండడంతో ఇప్పుడు అర్జున్ వస్తే తన పని అయిపోతుందని, తన బండారం అంతా బయటపడిపోతుందని కంగారు పడుతూ ఉంటుంది. అర్జున్ రానే వస్తాడు. చంద్రకళను పిలిచి, చంద్రగారు నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అడుగుతాడు. చంద్ర కంగారుగా ఏంటి అని అడిగితే, మన పచ్చళ్ళు పాడైపోయి రిటైలర్స్ అందరూ పెద్ద గొడవ చేశారు కదా, దానికి కారణం ఎవరో తెలిసింది. అది ఎవరో కాదు, శ్రీధరే చెప్పాడు. తను ఎవరో చేయిస్తేనే అలా చేశానని, డబ్బులకి ఆశపడ్డానని నిజం ఒప్పుకుంటాడు. ఇంతకీ అలా చేయించింది ఎవరో కాదు, మనకి బాగా దగ్గర వాళ్ళే, మనకి బాగా కావాల్సిన వాళ్ళే అని అందరి ముందు చెప్తాడు. శాలిని కంగారు పడుతుంటుంది, తన పేరు ఎక్కడ బయట పెడతాడో అని.